మొదటిగా ఈ కథ ఎలా ఉంటుందో మీకు క్లుప్తంగా చిన్న మాట చెబుతాను. ఇది జగత్ ప్రఖ్యాతమైన ఒక మంచి నీతి కథ. అసలే అందం అంతంత మాత్రం, పుట్టింది మొదలు అబ్బో అడుగడుగునా అవమానాలు ఆపదలు, అయినా గుండెను చిక్కబట్టుకుంది ఈ anakaari bathupilla. ఇదీ కథ, ఇదే మొత్తం కథ. అయితే ఈ కథకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ అనాకారి బాతుపిల్ల కథ అతి సాధారణ కథగా మొదలై మన ఊహకందిన ఒక అసాధారణ మెలికతో ముగియడం ఈ కథ ప్రత్యేకత. ఆ మెలిక మనకు అర్థమైన క్షణాన మనకు అమితాశ్చర్యం కలగకమానదు. ఇంతకీ ఆ కథను అద్భుతంగా రక్తి కట్టించి మనల్ని ఆశ్చర్యానికి గురిచేసే ఆ మెలికేమిటో ఇప్పుడు చూద్దాం. ఇక కథలోకి వెళితే ఇవాల్టి మన కథ anakaari bathupilla. ఒక కాలువ పక్కన పొదలలో ఒక బాతు గుడ్లు పెట్టి పొదుగుతూ కూర్చున్నది. కొద్ది కాలానికి గుడ్లన్నీ టప్ టప్ అని చిట్లి ముద్దులకే బాతు పిల్లలు బయటికి వచ్చాయి. అయినా బాతుకు పొదిగే పని పూర్తి కాలేదు. ఎందుచేతనంటే ఒక గుడ్డు చిట్లకుండా ఉండిపోయింది. అది మిగిలిన గుడ్ల కంటే పెద్దది కూడాను. అందుచేత బాతు మళ్ళీ దానిమీద కూర్చున్నది. ఇంతలో ఒక ముసలిబాతు అటుకేసి వచ్చి, పిల్లలతో సహా కాలువలోకి వెళ్ళి ఈదకుండా ఇంకా కూర్చునే ఉన్నావే అని అడిగింది. ఒక గుడ్డు మిగిలిపోయింది, ఎంతకు చిట్లకుండా ఉన్నది అన్నది తల్లిబాతు. ఏదీ చూడనే అన్నది ముసలిబాతు. మిగిలిపోయిన గుడ్డును చూసి ఆ ముసలిబాతు, అబ్బే ఇది బాతుగుడ్డే కాదు, ఏ టర్కీ కోడిదో అయి ఉంటుంది. నేను ఒకసారి ఇలాగే మోసపోయి టర్కీ కోడి పిల్లల్ని పొదిగాను. ఎంత బతిమాలినా అవి నీటికేసి రానేలేదు. నా మాట విని ఆ గుడ్డును అక్కడే వదిలేసి నీ పిల్లల్ని తీసుకుపోయి ఈదించు అన్నది. ఎన్నాళ్ళు పొదిగాను కదా, ఇంకొక రెండు రోజులు పొదిగి చూస్తాను పోని అన్నది తల్లిబాతు. అయితే నీ ఇష్టం అంటూ ముసలిబాతు వెళ్ళిపోయింది. ఎలాగైతేనేం మిగిలిపోయిన ఆ ఒక్క గుడ్డు కూడా టప్పని చిట్లి అందులో నుంచి ఒక పెద్ద బాతుపిల్ల అమిత అనాకారిది బయటికి వచ్చింది. కొంపదీసి టర్కీ కోడి పిల్లే కాబోలు, నీటిలోకి తోస్తే నిజం అదే బయటపడుతుంది అనుకున్నది తల్లిబాతు. తల్లిబాతు బ్యాక్ బ్యాక్ అని అరుస్తూ పెద్ద చప్పుడుతో కాలువలోకి దూకింది. తరువాత బాతు పిల్లలన్నీ ఒకదాని తరువాత ఒకటి నీటిలోకి దూకి మునిగి మళ్ళీ తేలుతున్నాయి. అన్నీ ఈదసాగాయి. బూడిద రంగులో ఉన్న ఆ అనాకారి బాతుపిల్ల కూడా వాటితో పాటు ఈదింది. అమ్మయ్యా, ఇది నా బిడ్డే, టర్కీ కోడి కానే కాదు, ఎంత నేర్పుగా ఈదుతుందో అనుకున్నది తల్లిబాతు. ఈదడం అయినాక అది తన పిల్లలన్నింటినీ వెంటబెట్టుకుని బాతుల గుంపులుండే చోటికి పోయింది. చీచీ, ఇదేం బాతు, ఇంత వికారంగా ఉంది. పిల్లబాతులన్నీ అనాకారి బాతును పొడిచి హింసపెట్టాయి. తాను అనాకారిదిగా పుట్టినందుకు పాపం ఆ బాతుపిల్ల ఎంతో దిగులు పడింది. రోజులు గడుస్తున్న కొద్దీ దాని బాధ ఎక్కువైందే గాని తగ్గలేదు.
ఆఖరికి తల్లిబాతు కూడా, నిన్ను ఏ పిల్లైనా పట్టుకుపోదేమిటే, ఈ బాతులన్నిటి మధ్య ఉండకుండా దూరంగా తగలడ్డా బాగుండిపోను అంటూ దాన్ని తిట్టిపోసేది. చివరికి ఒకనాడు ఆ అనాకారి బాతుపిల్ల ఆ బాతుల గుంపును వదిలి ఎగురుకుంటూ బురద నేల ఉండే చోటికి వెళ్ళింది. అక్కడ నీటి మడుగులు, బురద జాస్తి. ఆ బురద నేల మీద చిలవ పక్షులు తండోపతండాలుగా నివసిస్తున్నాయి. మన అనాకారి బాతు వాటితో చేరి తుంగ మధ్య తాను ఉండడానికి చోటు చేసుకున్నది. అబ్బో, ఇంత వికారంగా ఎట్లా పుట్టినావు అన్నాయి చిలవలు బాతుపిల్లతో. అయితే అవి దాని జోలికి రాలేదు. రెండు రోజులు గడిచినాక మూడవ నాడు వేటగాళ్ళు వచ్చి తుపాకులతో చిలవలుండే ప్రాంతాన్ని చుట్టుముట్టి తుపాకులు పేల్చసాగారు. తుప్తుప్పని కొన్ని చిలవలు పడిపోయాయి. మడుగుల్లో నీరు రక్తం కలిసి ఎర్రగా అయింది. వేటగాళ్ల కుక్కలు వచ్చి పడిపోయిన చిలవలను పట్టుకుపోతున్నాయి. అనాకారి బాతుపిల్ల గుండె దడదడలాడుతూ తానున్న చోటనే ముడుచుకుని పడుకున్నది. ఒక వేటకుక్క నాలుక బయటకు వేలాడదీసి కోరలు ప్రదర్శిస్తూ బాతుపిల్ల ఉండే చోటికి వచ్చి దానికేసి చూసింది. కానీ దాని పుణ్యమా అంటూ బాతుపిల్లను తన నోట పట్టుకోకుండా వెళ్ళిపోయింది. అనాకారి దాన్ని కావడం మంచిదే అయ్యింది, కుక్క కూడా నన్ను ముట్టుకోలేదు అనుకున్నది బాతుపిల్ల. సాయంకాలం దాకా తుపాకులు పేలాయి. తరువాత వాటి మోత నిలిచిపోయింది. తరువాత చాలాసేపు కదలకుండా ఉండి చివరకు బాతుపిల్ల ఆ బురద భూమి నుంచి ఎగిరిపోయింది. దారిలో అది వానలో చిక్కుకుపోవడం చేత దాని ప్రయాణం సరిగా సాగలేదు. చీకటి పడేవేళ అది ఒక రైతు ఉండే గుడిసె వద్దకు చేరుకున్నది. అంతకంతకు వాన హెచ్చయ్యింది. మన బాతుపిల్ల ఆ వానను తట్టుకోలేక మెల్లగా గుడిసెలోనికి జొరబడింది. మర్నాడు ఉదయం రైతు భార్య తనకున్న పిల్లి కోడిపెట్ట కాక మరొక బాతు కూడా ఏర్పాటు కావడం గమనించి, హమ్మయ్యా, ఇక నేను బాతుగుడ్లను కూడా తినవచ్చు అనుకున్నది. ఆ మనిషి మన అనాకారి బాతు పిల్లను మూడు వారాలు సాకింది. కానీ అది ఒక్క గుడ్డు కూడా పెట్టలేదు. గుడ్డు పెట్టలేని బాతువు నువ్వేమన్నా బాతువా అని పిల్లి కోడిపెట్ట ఎద్దేవా చేశాయి. అలా అయితే నేను వెళ్ళిపోనా అని బాతుపిల్ల అడిగింది. ఓ మహారాజులో వెళ్ళిపో అన్నాయి పిల్లి కోడిపెట్ట. అది మొదలు అనాకారి బాతుపిల్ల నీటిలో ఈదుతూ అడుక్కు వెళ్ళి మళ్ళీ పైకి తేలుతూ నిశ్చింతగా కొంతకాలం జీవించింది. నీటిలో నివసించే ఇతర పక్షులన్నీ దానిని ఎంతో తక్కువగా చూశాయి. అందుకు కారణం అది అనాకారి కావడమే. ఇంతలో శీతాకాలం వచ్చింది. చలి జాస్తి అయ్యింది. ఎగిరితే ఆకాశంలో గాలికి శరీరం గడ్డగట్టిపోతున్నట్లయింది. ఈ చలి మన బాతుపిల్లను చాలా బాధపెట్టింది. ఒకనాటి సాయంకాలం దానికి ఆకాశంలో ఎగురుతూ ఒక పక్షుల గుంపు కనిపించింది. ఆ పక్షులు చాలా అందంగా ఉన్నాయి. వాటి శరీరాలు కళ్ళు చెదిరేటంత తెలుపుగా ఉన్నాయి. వాటి మెడలు చాలా దీర్ఘంగా ఉన్నాయి. అవి హంసలు. అవి చిత్రంగా కేకలు వేసుకుంటూ వెచ్చని ప్రాంతాలకు వెళ్ళిపోయాయి.
వాటిని చూస్తుంటే మన అనాకారి బాతుపిల్లకు ఏదో వింతైన భావం కలిగింది. అది వాటిని మరిచిపోలేకపోయింది. వాటిపైన దానికి ఏదో ప్రేమావేశం పుట్టుకొచ్చింది. అంతకంతకు చలి ముదిరింది. బాతుపిల్ల ఉండే నీరు చలికి గడ్డకడుతున్నది. నీరు గడ్డకట్టకుండా ఉండడం కోసం అది నీటిలో అటూ ఇటూ ఈదవలసి వచ్చింది. చివరకు బాతుపిల్ల అలసి కదలలేకపోయింది. దాని కాళ్ళ చుట్టూ ఉండే నీరు గడ్డకట్టిపోయింది. బాతుపిల్ల ఆ మంచులో చిక్కుకుపోయి ఎటూ కదలలేక స్పృహ తప్పిపోయింది. మర్నాడు ఉదయమే ఎవరో రైతు దాన్ని చూశాడు. వాడు తన కొయ్య చెప్పుతో బాతు చుట్టూ ఉండే మంచును పగలగొట్టి బాతును ఎత్తుకుని తీసుకుపోయి తన భార్యకిచ్చాడు. అప్పటికి దానికి స్పృహ వచ్చింది. రైతు పిల్లలు దాన్ని పట్టుకుని ఆడుకుందామనే ఉద్దేశంతో దానికేసి పరిగెత్తుతూ వచ్చారు. వారు తనను ఏమి చేసి పోతారోనని భయపడి అది రెక్కలు ఆడిస్తూ అటూ ఇటూ పరిగెత్తి పాలకుండను తోసేసింది. వెన్నదుత్తులో పడింది, పిండి డబ్బాలో పడింది. చివరకు తెరిచి ఉన్న వాకిలి గుండా బయట మంచులోకి పరిగెత్తి ఏ దుబ్బుల మధ్యనో దాగి పడుకున్నది. ఆ శీతాకాలం అది పడిన బాధలు మనం ఊహించలేం. క్రమంగా చలి తగ్గిపోయింది. సూర్యుడు మళ్ళీ వెచ్చని ఎండ కాయనారంభించాడు. వసంతకాలం వచ్చింది. చెట్ల మీద పక్షులు గొంతెత్తి శ్రావ్యంగా కూయనారంభించాయి. మన బాతు రెక్కలు ఆడించి గాలిలోకి లేచింది. దాని రెక్కలిప్పుడు పెద్దవిగాను బలంగానూ ఉన్నాయి. అది అలా ఎగిరి పోయిపోయి ఒక అందమైన తోటను చేరుకున్నది. అక్కడ పెద్ద పెద్ద చెట్లున్నాయి, అందమైన పొదలున్నాయి. పక్కనే కాలువ ప్రవహిస్తున్నది. మన బాతు చూస్తుండగానే రెక్కలు గడగడలాడించుకుంటూ మూడు తెల్ల హంసలు పొదల మధ్యగా వచ్చి నీటిలోకి దిగి ఈదసాగాయి. వాటిని వాటిని అందాన్ని చూస్తే మన బాతు గుండె జారిపోయినట్లయింది. ఎంత అందమైన పక్షులు, పక్షులలో రాజులు. బాతుల చేత పొడిపించుకునే కన్నా వీటి చేతిలో చావు మేలు. మన బాతు గాలిలోకి ఎగిరి వెళ్ళి నీటిపై వాలి హంసలకు ఎదురుగా ఈదుకుంటూ వెళ్ళింది. అది వాటిని సమీపించి చంపండి అంటూ తల వంచింది. మరుక్షణమే దానికి నీటిలో తన ప్రతిబింబం కనిపించింది. అది నిర్ఘాంతపోయింది. ఎందుకో తెలుసా? అది కూడా హంసలలాగే ఉన్నది. దాని అందం వర్ణనాతీతం. మిగిలిన హంసలు దాన్ని చుట్టుముట్టి దాన్ని తమ ముక్కులతో దువ్వాయి. ఇంతలో కొందరు పిల్లలు తోటలోకి పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళు కొత్తగా వచ్చిన పక్షిని చూసి కేకలు పెడుతూ చప్పట్లు చరుస్తూ తమ తల్లిదండ్రులతో ఇంకో హంస కూడా వచ్చింది అని చెప్పారు. వాళ్ళు రొట్టెలు కేకులు తెచ్చి నీటిలోకి విసిరారు. కొత్త బుల్లిహంస పాత వాటికన్నా ఎంతో బాగుంది కదూ అన్నారు వాళ్ళు. నేను అనాకారి బాతుగా ఉన్నప్పుడు ఇంత ఆనందం నాకు దొరుకుతుందని కలలో కూడా అనుకోలేదు కదా అనుకున్నది ఆ హంస.
బహుశా ఇదేనేమో బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవడమంటే. అందుకే పెద్దలు ఆకారాన్ని చూసి అంచనా వేయడం, ప్రాకారాన్ని చూసి పంచన చేరడం సరికాదని ఎప్పుడో చెప్పారు. నిజమే కదూ? మొదటి నుంచి మనకు బాతుపిల్లగా పరిచయం చేసి చివరి క్షణాన అది బాతు కాదు హంస అన్న నిజాన్ని రచయిత బట్టబయలు చేసిన విధానం అద్భుతంగా ఉంది కదూ. ఇది జగత్ప్రఖ్యాతమైన నీతి కథని మీకు ముందుగానే చెప్పాం. అయితే ఈ కథలోని నీతి ఏమిటో మీరు క్రింది కామెంట్స్లో రాసి మాకు తెలియజేయండి.